ఆదివారం ఆళ్లగడ్డ పట్టణంలో గణేష్ నిమజ్జనం సందర్భంగా మండప నిర్వాహకులకు పోలీస్ వారి సూచనలు. అన్నదానం మరియు ప్రసాదాల పంపిణీ వీలైనంత త్వరగా ముగించుకొని మధ్యాహ్నం లోపల నిమజ్జనానికి బయలుదేరాలి. చిన్న పిల్లలు మరియు త్రాగిన వారిని నిమజ్జనం ప్రదేశానికి తీసుకొని రాకూడదు. డీజేలు మరియు ఆర్కెస్ట్రాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతి లేదు. ఎవరైనా ఏర్పాటు చేసినట్లయితే అవి సీజ్ చేయబడతాయి. సాయంత్రం చీకటి పడే లోపు నిమజ్జనం పూర్తి చేసే విధంగా పోలీస్ వారికి సహకరించవలసిందిగా ప్రార్థన. నిమజ్జనానికి వచ్చేటప్పుడు దారిలో వేలాడే కరెంటు తీగలు ఉండే అవకాశం ఉంది. కావున వాటిని జాగ్రత్తగా కర్రల సహాయంతో దాటుకుని రావాలి. పడకల్ల బ్రిడ్జ్ వద్ద పక్కిలేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నందున నిమజ్జన ప్రదేశంలో పోలీసు వారు సూచన తప్పక పాటించి ఎలాంటి ప్రమాదం జరగకుండా సహకరించాలి. నిమజ్జన ప్రదేశానికి విగ్రహం ఉన్న ఒక వాహనానికి మాత్రమే అనుమతి ఉంటుంది. మిగిలిన వాహనాలన్నీ పోలీస్ స్టేషన్ వద్ద నుండి వెనుకకు తిరిగి రావాలి. మీ వాహనాలు నడిపే డ్రైవర్ ఖచ్చితంగా లైసెన్స్ కలిగి ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తాగిన వ్యక్తి వాహనం నడపరాదు. మహిళలు మరియు ఇతర వ్యక్తుల పట్ల ఎవరైనా అసభ్యంగా లేదా చట్టవిరుద్ధంగా ప్రవర్తించినట్లయితే కఠిన చర్యలు తీసుకోబడతాయి. నిమజ్జనానికి బయలుదేరేటప్పుడు దారిలోనూ మరియు నిమజ్జన ప్రదేశం వద్ద పోలీసు వారు చెప్పిన సూచన తప్పక పాటించి గణేష్ నిమజ్జనం ప్రశాంతంగా జరగడానికి పోలీసు వారికి సహకరించవలసిందిగా మనవి.